Gnrbhakti ఛానల్కు స్వాగతం. ekadashi మహిమలలో భాగంగా మనం ప్రతి ekadashi విశిష్టతను తెలుసుకుంటున్నాం. ఈరోజు వైశాఖ శుద్ధ ఏకాదశి విశిష్టతను తెలుసుకుందాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. ఓం నమో నారాయణాయ నమః.
ekadashi పర్వదినములు, పండుగల గురించి తెలుసుకోవడానికి Gnrbhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
వైశాఖ మాస శుక్లపక్షంలో వచ్చే ఏకాదశికి మోహిని ఏకాదశి అని పేరు. మోహిని తిథి చాలా గొప్ప తిథి. అసలు ఏకాదశులన్నీ గొప్పవే. ప్రతి ఏకాదశికి ఒక ప్రత్యేకత ఉన్నది. అందులో ఈ ekadashi ప్రత్యేకత ఏమిటో దాని గురించి తెలుసుకుందాం. ekadashi నాడు తెల్లవారుజామునే లేచి బ్రాహ్మీ ముహూర్తంలో తలారా స్నానం చేయాలి. మనిషి 50 సంవత్సరముల లోపు వయస్సున్నవాడు సూర్యోదయమునకు ముందు లేవవలసిందే. ఆలస్యంగా లేవడం మహాపాపం. ఆరోగ్యం సహకరించనప్పుడు లేదా ప్రత్యేకమైన ఉద్యోగాలలో ఉన్నప్పుడు తప్ప తక్కిన వారంతా కూడా తెల్లవారుజామున లేవాల్సిందే. ధర్మకార్యాలు, మంచి కార్యాలు, కొన్ని ఉద్యోగాలు చేసే వాళ్ళకి మినహాయింపు ఇచ్చింది శాస్త్రం. వాళ్ళు ఎప్పుడు లేచినా పర్వాలేదు. కానీ తక్కిన వాళ్ళం తప్పక తెల్లవారుజామున లేచి తీరాలి. లేచి తలారా స్నానం చేయాలి. తలంటుకోకూడదు, కానీ శిరస్నానం చేయాలి. తలంటుకోవడం వేరు, అనగా తలకి నూనె పెట్టుకొని, షాంపూలు పెట్టుకొని, కుంకుడుకాయ రసం పోసుకోవడం అభ్యంగన స్నానం. అభ్యంగన స్నానం ekadashi రోజు చేయకూడదు. నిత్యం శిరస్నానం చేసినట్టుగా ఈరోజు కూడా కాలువలోనో, నదిలోనో, సముద్రంలోనో, నూతిలోనో ఏదీ లేకపోతే ఇంటి దగ్గరో ఎక్కడో ఒక చోట మాత్రం శిరస్నానం చేయాలి. ekadashi ద్వాదశుల్లో తప్పక శిరస్నానం చేసి తీరాలి. ఆరోగ్యం సహకరించకపోతే స్నానం చేసినా చాలు. ఎప్పుడూ ekadashi నాడు స్నానం చేసేటప్పుడు సంకల్పం చెప్పుకొని స్నానం చేయాలి. సంకల్ప విహీన స్నానము వల్ల రావలసినంత ఫలితం రాదు అని శాస్త్రం చెబుతున్నది. ఇవి మంత్రశాస్త్ర నియమాలు. ఏ కోరిక లేని వాడికి నియమాలు లేవు. కానీ మనం కోరికలు లేకుండా ఎక్కడ ఉంటాం?
కలియుగంలో మానవుల సంగతి తెలియంది ఏముంటుంది? ఎక్కడో కొంతమంది మహానుభావుల్ని పక్కన పెడితే ఎక్కువ మందికి కోరికలు ఉంటాయి. ఏదో కోరికలు లేకుండా ఎందుకు ఉంటుంది? కనీసం ముక్తి కావాలి అనే కోరిక అయినా ఉంటుంది. కాబట్టి ఏ కోరిక లేని వాణ్ణి నిష్కాముణ్ణి అనడం ఒట్టి మాట. ఆఖరికి అడవిలో తపస్సు చేసుకునే వాడికి కూడా ఏదో ఒక కోరిక ఉంటుంది, లేకుండా ఉండదు. కోరిక లేకుండా ఈ ప్రపంచంలో ఎవడూ ఉండడు. కాబట్టి కోరికలున్న వారందరూ సంకల్పం చెప్పుకొని స్నానం చేయాలి. మహానుభావులైన ఋషులు కూడా కురుక్షేత్రం, ప్రభాస లేక గంగానది ఇటువంటి చోట్లకు వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా సంకల్పం చెప్పుకొని స్నానం చేస్తారు, స్నానం చేశారు. ఆ ఋషులు కంటే మనమేం గొప్పవాళ్ళం ఏం కాదు. మీరు గొప్పోళ్ళు అనుకుంటే అది మీ కర్మయోగం. కాబట్టి మనం తప్పక సంకల్పం చెప్పుకొని స్నానం చేయాలి. సంకల్పం అంటే మన గోత్రనామాలు చెప్పుకోవడం, దేశకాల సంకీర్తనము చేయడం, అదే సంకల్పం. ఆ తరువాత స్నానం చేశాక మనం మన సంప్రదాయాలని బట్టి వైష్ణవ నామం కానీ, విభూతి రేఖలు కానీ, కుంకుమ కానీ ధరించాలి. పొడి వస్త్రములనే కట్టుకొని, తడి లేకుండా ఉన్న ఆరవేసిన బట్టలే కట్టుకొని అర్చన చేయాలి. అర్చన చేసేవాడికి కొన్ని నియమాలున్నాయి. కొంతమంది ఒళ్ళు తుడుచుకున్న తువ్వాలనే అలా కట్టుకొని ఆ తువ్వాలుతోనే గుడిలోకి వచ్చి పూజలు చేసేస్తుంటారు. అది మహాపాపం. అన్నిటికంటే ఘోరమైన అపచారం ఏమిటంటే స్నానం చేశాక ఒళ్ళు తుడుచుకున్న ఆ తువ్వాలుతో వచ్చి అర్చన చేయడం. దానికంటే పాపం మరొకటి లేదు. అసలు అలా ఆలయంలోకి ప్రవేశించడం కూడా నిషేధమే.
ఉతికి ఆరవేసిన పొడి బట్టలనే ఎప్పుడూ కట్టుకొని పూజ చేయాలి. తడి పొడి బట్టలతో పూజ చేస్తే వచ్చే జన్మలో దరిద్రుడిగా, కుంటివారిగా, గుడ్డివారిగా, నపుంసకులుగా పుడతారని శాస్త్రం చెబుతున్నది. తరువాత సంధ్యావందనాది కార్యక్రమములను పూర్తి చేసుకుని వారి ఆచారాన్ని బట్టి శివుణ్ణి కానీ విష్ణువుని కానీ పూజించాలి. శివకేశవులను ఆరాధించటం మంచిది. శివునికి అభిషేకాలు, అర్చనలు చేయండి. విష్ణువుకి గంధం, తులసీ దళాలతో అర్చన చేయండి. శివకేశవుల ఇరువురికి షోడశోపచార పూజ చేయాలి. శక్తి ఉన్నవారు ekadashi రోజు తప్పక ఉపవాసం ఉండండి.
ఉపవాసము ఉన్నవారు యథాశక్తిగా దాన ధర్మాలు చేయాలి. మోహిని ఏకాదశి రోజు గురువుగారి భార్యకు వస్త్రాలు పెట్టడం అధిక పుణ్యాన్ని కలిగిస్తుంది. గురువుగారి భార్యకు కానీ మీ గ్రామంలో ఉన్న పురోహితుని భార్యకైనా బట్టలు పెట్టవచ్చు. మంచి చీర ఒకటి తీసుకొచ్చి వీరికి దానం చేయాలి. మోహిని ఏకాదశి రోజున పురోహితుని భార్యకు చీరను దానం చేస్తే మోహిని రూపంలో ఉన్న శ్రీమన్నారాయణుడు సంతోషిస్తాడు. మనం కోరిన కోరికలు తీరుస్తాడు. ఏకాదశి ఉపవాసం ఉన్నవారు మధ్యాహ్న కాలంలో నిద్రపోకూడదు. మనం మనకు తెలియకుండా ప్రతిరోజు అనేకమైన హింసా కార్యక్రమములు చేస్తాం. చేతులతో కొన్ని పనులు చేసి హింస చేస్తాం. కాళ్లతో కొన్ని పనులు చేసి హింస చేస్తాం. మనం మాట్లాడినప్పుడు కూడా కొన్ని రకాల జీవులు మరణిస్తాయి. ఇలా హింస మనకు తెలియకుండానే నిరంతరం జరుగుతుంది. ఇవన్నీ మనం శరీరంతో చేసే పాపాలు. ఈ శారీరక పాపములు వైశాఖ మాసంలో శుక్లపక్షంలో వచ్చే మోహిని తిథి రోజు విష్ణువుని లేక శివుని భక్తితో పూజించడం వల్ల తొలగిపోతాయి. శివకేశవుల ఆరాధన వల్ల ఆ రోజు శారీరకంగా చేసిన పాపములు అన్నీ పోతాయి. ఉపవాసం వల్ల తొలగిపోతాయి. స్వయం పాకాదులు దానం చేయడం వల్ల తొలగిపోతాయి. అమ్మవారి పూజ వల్ల తొలగిపోతాయి. కాబట్టి ఈ రోజు ఈ వ్రతం తప్పక చేసుకోవాలి. కాయిక పాపాలు తగ్గించుకోవాలి. తొలగించుకోకపోతే నరకానికి వెళ్తాం. ఈ రోజు సూర్యాస్తమయం అయ్యాక శివాలయానికి కానీ విష్ణాలయానికి కానీ వెళ్ళి శివకేశవులను దర్శనం చేసుకోండి. కుదరకపోతే మీ ఇంట్లో ఉన్న దేవతల్ని పూజ చేసి అర్చన చేసుకోండి. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. మోహిని తిథికి అంటే వైశాఖ శుక్లపక్ష ఏకాదశి తిథికి ఒక గొప్ప చరిత్ర ఉన్నది. మోహిని ఏకాదశి వ్రత కథ. పూర్వం శ్రీరామచంద్రుడు పట్టాభిషిక్తుడు అయ్యాక వశిష్ఠ మహర్షి దగ్గరకు వెళ్ళాడు. అంటే త్రేతాయుగంలో జరిగినది ఈ కథ. ఈ కథ పద్మపురాణంలో ఉంటుంది. పద్మపురాణంలో 26 ఏకాదశుల మహిమలు ఉంటాయి. అందులో ఒకటి ఇది. శ్రీరామచంద్రుడు అంతటి వాడు కులగురువు వశిష్ఠుని దగ్గరకు వెళ్ళి నమస్కరించాడు. శ్రీరాముడు సాక్షాత్తు ఆదిదేవుడు. రామచంద్రుడు అంటేనే విష్ణువు. ఆదిదేవుడు మహాదేవుడు సాక్షాత్ శ్రీమన్నారాయణుడే రామచంద్రుడిగా పుట్టాడు. ఆదిశేషుడే లక్ష్మణుడిగా పుట్టాడు. ఈ విషయం అందరికీ తెలుసు. అటువంటి రామచంద్ర ప్రభువు అన్నీ తెలిసి ఉండి కూడా గురువులకు నమస్కారం చేసి గురువు ద్వారా మాత్రమే ఏ విషయమైనా తెలుసుకోవాలనే ఉద్దేశంతో గురువైన వశిష్ఠ మహర్షి దగ్గరకు వచ్చి వినయంగా నమస్కరించి, మహాత్మా, శరీరంతో చేసే కొన్ని పాపములు ఎలా తొలగిపోతాయి? ఏ వ్రతం చేస్తే మానవులు ఈ జన్మలో చేసిన పాపములు తొలగించుకుని సకల శుభాలు పొందుతారు? తెలిసి కాని తెలియక కాని తినకూడనివి తిన్నవారు, తాగకూడనివి తాగినవారు ఆ పాపాల నుండి విముక్తి కలగజేయడానికి ఏదైనా ఒక మంచి మార్గం చెప్పండి అని అడిగాడు రామచంద్రుడు. అప్పుడు వశిష్ఠ మహర్షి ఆయనకు ఒక గొప్ప కథ చెప్పాడు. అదే ఇప్పుడు చెప్పబోయే కథ. ఒకప్పుడు కృతయుగంలో ఒక గొప్ప వర్తకుడు ఉండేవాడు. చాలా మంచివాడు, దాత. ఎంతో కష్టపడి సముద్ర వ్యాపారం చేసి కోట్లు సంపాదించాడు. ఆ మహాత్మునికి 5 కొడుకులు ఉన్నారు. అదేంటో తెలియదు కానీ ఒక్కొక్కరు ఎంతో గొప్పవాళ్ళు ఉంటారు. ఆ వంశంలో అప్పుడప్పుడు ఒక దరిద్రుడు పుడతాడు, ఒక పాపాత్ముడు పుడతాడు. ఈ వర్తకుడు చాలా గొప్పవాడు, ధర్మాత్ముడు, దాత. ఆయనకి దురదృష్టవశాత్తు ఒక దౌర్భాగ్యుడు కొడుకుగా పుట్టాడు. 5 కొడుకుల్లో పెద్దవాడు చాలా మంచివాడు. ఆయన కూడా దాత. పెద్దవాడి పేరు ధర్మశీలుడు, రెండవ వాడి పేరు సుశీలుడు, మూడవ వాడి పేరు పుణ్యశీలుడు, నాలుగవ వాడి పేరు దానశీలుడు. ఈ నలుగురు మహాత్ములే. నలుగురు తండ్రి లాంటి వాళ్ళు. ఐదో కొడుకు పుట్టాడు. వాడికి దుష్టకేతువు అని పేరు పెట్టాడు ఆయన. కానీ వీడు దుష్టకేతువు అయ్యాడు. అసలు పేరు దుష్టకేతువు. చిన్నప్పటి నుంచి పూర్వజన్మ దుష్కృతం వల్లనో దేని వల్లనో వాడు పాపాత్ముడైపోయాడు. వాడికి ధర్మం అంటే అసహ్యం. హైందవ మతాన్ని తిట్టేవాడు, దరిద్రపు మతాల్లోకి వెళ్ళేవాడు, తాగాడు, తందనాలు ఆడాడు, వ్యభిచారం చేశాడు. ఒకటి కాదు, వాడు చెయ్యని పాపం లేదు. ఆఖరికి ఇంట్లో కూడా దొంగతనం చేశాడు, బయట దొంగతనాలు మొదలుపెట్టాడు. పురాణాలు చెప్పే మహాత్ములను తిట్టేవాడు. ధర్మ సంరక్షణ కోసం కంకణం కట్టుకున్న మహాత్ముల మీద లేనిపోని పుకార్లు పుట్టించేవాడు. వీడి పాపాలు పెరిగిపోయాయి. చుట్టుపక్కల జనమంతా ఈ వర్తకుడి దగ్గరకు వచ్చి, అయ్యా, మీరు ఎంతో ఉత్తముడు, మీ పెద్ద కొడుకులైన నలుగురు ఉత్తములు, మహాత్ములు. కానీ ఈ దౌర్భాగ్యుడు ఐదవ కొడుకు పుట్టాడు మీకు. ఏ ముహూర్తంలో పుట్టాడో వీడు మహాపాపాలు చేస్తున్నాడు. మా ఇళ్లల్లో ఆడపిల్లని ఏడిపిస్తున్నాడు, తాగకూడనివి తాగుతున్నాడు, తినకూడనివి తింటున్నాడు. కొడుకా వీడు, పరమనీచుడు వీడు. ఇటువంటి దుర్మార్గుడిని మీరు ఎలా సహిస్తున్నారు అని అడిగారు వారు. పాపం తండ్రి సిగ్గుపడ్డాడు. అందరికీ ఉపకారం చేయాలనుకుంటున్న నాకు ఇంతటి దౌర్భాగ్యుడు కొడుకుగా పుట్టాడా అని బాధపడ్డాడు. వెంటనే కొడుకుని పిలిచి, నీచుడా, నువ్వు పుట్టినా పుట్టని వాడి కింద లెక్క. నువ్వు నా దృష్టిలో ఎప్పుడో చచ్చిపోయావు, పో. ఇక నీకు ఈ కుటుంబంతో సంబంధం లేదు, నిన్ను బహిష్కరిస్తున్నాను అని అన్నాడు తండ్రి. నా ఇంట్లో నుంచి బయటకు పో అన్నాడు.
తండ్రి పొమ్మని అనేసరికి నా ఆస్తులు నాకు ఇవ్వండి అన్నాడు వాడు. ఈ ఆస్తి కష్టపడి నేను సంపాదించాను, నీకు చిల్లి గవ్వ కూడా ఇవ్వను, ఎక్కడికి పోతావో పో అన్నాడు ఆయన. దాంతో వాడు మొహం చిట్లించుకుని ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. తండ్రి ఇంట్లో నుంచి పొమ్మంటారా అనే కసికొద్దీ ఇంకా ఎక్కువ తాగాడు. తాగుడుకు అలవాటు పడిపోయాడు. ఆఖరికి పంది మాంసంతో పాటు నంది మాంసం కూడా తిన్నాడు, గోమాంసం కూడా తిన్నాడు. పరమనీచుడు వాడు. కొంతమంది ఉంటారు అటువంటి క్రూరులు చేసేటువంటి ఉపవాసం ఉపవాసాలు కావు. వాళ్ళంతా చచ్చాక నరకానికి పోతారు. ప్రపంచంలో పాపాల్లోకెల్లా మహాపాపం గోమాంసభక్షణమే. ఈ దుర్మార్గుడు గోమాంసం కూడా తిన్నాడు. చండాల స్త్రీలతో తిరిగాడు, తిరగకూడని స్త్రీలతో తిరిగి సంభోగించాడు, దొంగతనాలు చేశాడు, హత్యలు కూడా చేశాడు వీడు. 50 ఏళ్లు వచ్చేసరికి క్రమంగా వాడికి అనారోగ్యం పట్టుకుంది. శరీరం అంతా కంపించిపోయింది, దగ్గు పెరిగిపోయింది, తలకాయ వనకటం మొదలుపెట్టింది. అప్పుడు వాడికి భయం కలిగింది, పశ్చాత్తాపం కలిగింది. వెనక్కి తిరిగి తన జీవితం అంటే ఏమిటో ఒకసారి పరిశీలించి చూసుకున్నాడు. అప్పుడు వాడికి అర్థమైంది, ఆచారములను పాడు చేశాను, తినకూడనివి తిన్నాను, ఆఖరికి గోవుల్ని కూడా చంపి ఆ మాంసం తిన్నాను, నీచమైన పదార్థాలు తిన్నాను, తాగాను, అడ్డమైన స్త్రీల జోలికి వెళ్ళాను. నేను చేసిన పాపాలు అన్నీ ఇన్ని కావు. దొంగతనాలు కూడా చేశాను, హత్యలు కూడా చేశాను. ఈ పాపం వల్ల నా శరీరం కుళ్ళి వాసన వస్తోంది. రేపో మాపో చస్తాను, చచ్చి నరకానికి పోతాను. అప్పుడు నాకు విముక్తి ఎలా కలుగుతుంది అని భయపడ్డాడు వాడు. భయపడి ఏం చెయ్యాలో తెలియక ఆ రోజు నుంచి అన్నం మానేశాడు. కేవలం మంచినీళ్లే తాగుతూ కృష్ణా కృష్ణా అనుకుంటూ, చిన్నప్పుడు వాళ్ళ నాన్న కృష్ణనామ సంకీర్తన చేసేవాడు. అది గుర్తొచ్చిన వీడు కూడా కృష్ణా కృష్ణా అనటం మొదలుపెట్టాడు. కొందరికి అనుమానం ఉంటుంది, కృతయుగంలో కృష్ణుడు ఉంటాడా, కృష్ణుడు పేరు ఎలా ఉంది అని. శ్రీమన్నారాయణునికి కృష్ణ, వాసుదేవ ఈ పదాలు రెండు ఎప్పుడూ ఉన్నాయి. వాసుదేవ శబ్దం ఉపనిషత్తులో ఉంది. ఆనాటికి వసుదేవుడి కొడుకు కాదు వాసుదేవుడు, అయినా ఆయన నామాలు ఎప్పుడూ ఉన్నాయి. ఆ నామాలనే కృష్ణుడు పుట్టాక కృష్ణ అని పేరు పెట్టారు. విష్ణువుకి రాముడు, కృష్ణుడు ఈ నామములు ఎప్పుడూ ఉన్నాయి. మళ్లీ అవతరించాక ఆయన నామాలలో ఉన్న వాటినే ఆయనకు పెట్టారు. కాబట్టి హరికి ఎప్పుడూ సహస్రనామాలు ఉన్నాయి. అందువల్ల వీడి నాన్న ఎప్పుడూ కృష్ణ అనేవాడు. అది గుర్తుకొచ్చి వీడు కృష్ణ కృష్ణ అనుకుంటూ అడవికి వెళ్ళాడు. వాడికి క్రమంగా భయంకరమైన దగ్గు వచ్చి నోట్లో నుంచి రక్తము రావడం మొదలుపెట్టింది. వాడికి భయం పట్టేసుకుంది ఇంకా ఎక్కువగా. ఇంతలో వాడి అదృష్టం, ఆ అరణ్యంలోకి అగస్త్య మహర్షి వచ్చారు.
ఆ రోజు వైశాఖ మాసం శుక్లపక్షం దశమి. వీడి అదృష్టం బాగుండి ఆయనను వీడు చూశాడు. కాళ్లకు నమస్కరించాడు. మహాత్మా, తమరెవరో తెలియదు, కాని నేను మాత్రం ఒక పాపాత్ముడిని అని తన చరిత్ర అంతా చెప్పుకొని, నాకు రోగాలు ఎక్కువైపోయాయి, ఇక నాకు మృత్యువు దగ్గరకు వచ్చిందని తెలుస్తుంది. చస్తానని భయం కాదు నాకు, చచ్చిన తరువాత ఈ పాపములకు ఏ నరకానికి పోతానో అని భయపడుతున్నాను. నన్ను రక్షించండి. మీ బోటి మహాత్ములు ఎటువంటి పాపాత్ములనైనా అనుగ్రహిస్తారు, ఉద్ధరిస్తారు. నన్ను కాపాడండి అని అన్నాడు. అప్పుడు ఆయన చిరునవ్వు నవ్వి, నీ అదృష్టం బాగుండి నా దగ్గరకు వచ్చావు. ఈ రోజు నేను ఒక గొప్ప వ్రతం చేయబోతున్నాను. నేనే అగస్త్య మహర్షిని, ఈమె నా భార్య లోపాముద్ర అనగానే వాడికి మరీ ఆశ్చర్యం కలిగి, అగస్త్యుడే దొరికాడా నాకు అనుకుని మళ్లీ కాళ్లకు నమస్కారం చేసి దండం పెట్టాడు. అప్పుడు అగస్త్య మహర్షి, ఇది వైశాఖ మాసం, ఈ రోజు శుక్లపక్ష దశమి, రేపు ekadashi వస్తుంది. ekadashi నాడు ఉపవాసం ఉండడానికే నేను ఈ గంగానదీ తీరానికి వచ్చాను. నువ్వు ఇక్కడే ఉండు, మేము పెట్టే పళ్ళు తిను, మేము రేపు ఉదయమే లేస్తాం, మాతో పాటు గంగలో స్నానం చేసి మేము ఎలా ఆచరిస్తున్నామో అలాగే నువ్వు కూడా వ్రతాచరణం చెయ్యి అనగా వాడు అక్కడే ఉండిపోయాడు. ఆ దశమి నాడు హరినామ సంకీర్తన చేశాడు. ekadashi నాడు అగస్త్య మహర్షి సంకల్పం చెబుతూ ఉండగా సాక్షాత్తు అగస్త్యుడు లోపాముద్రతో పాటు సంకల్పం చెబుతూ ఉండగా భక్తితో సంకల్పం చెప్పుకొని గంగానదిలో, అది కూడా హరిద్వారులో మాయాపురంలో స్నానం చేశాడు. అగస్త్యుడు శ్రీమన్నారాయణ శివకేశవ యొక్క ప్రతిమలు తయారు చేసుకుని అర్చన చేస్తూ ఉంటే వాడు పక్కనే ఉండి అర్చన చేసుకున్నాడు. ఆ రోజంతా ఉపవాసం ఉన్నాడు. దాన ధర్మాలు వాళ్ళు చెప్పినట్లే చేశాడు. అగస్త్యుడు కరుణాస్వరూపుడు కనుక వీడికి పదార్థాలు ఇచ్చి ఆ పదార్థాలను వాడి పేరు మీదుగా దానం చేసుకో అంటే అగస్త్యుడు ఇచ్చిన ధనాన్ని పక్కన ఉన్న ఋషులకు దానం చేశాడు. వాడు జాగరణ కూడా చేశాడు. ఆ తరువాత హరికథలు అగస్త్య మహర్షి చెబుతూ ఉంటే భాగవత కథలు విన్నాడు. భగవంతుని యొక్క కథలు భక్తితో విన్నాడు. ఈ భాగవత కథలు ఎప్పుడు విన్నా పుణ్యమే. భక్తితో భాగవతంలో ఉన్న కథలు అంటే భగవంతుని కథలు ఎప్పుడు విన్నా పుణ్యమే వస్తుంది. ekadashi నాడు వింటే ఇంకా ఎక్కువ ఫలితం. అది కూడా అగస్త్యుడు చెబుతూ ఉంటే విన్నాడు వాడు. మంచి గురువులు సద్గురువులు చెప్పినప్పుడు విన్నాడు. తెల్లవారింది.
ద్వాదశి గడియల్లో మళ్లీ గంగా స్నానం చేశాడు. వాడి చేతితో స్వయంగా స్వయం పాకం దానం ఇప్పించాడు అగస్త్య మహర్షి. అగస్త్యుడు అడవిలో ఉన్న కొంతమంది ఋషులకు ద్వాదశి గడియల్లో వాడి చేత ఆహారం తినిపించాడు. పారణ అంటారు దాన్ని. ద్వాదశి గడియలు దాటకుండా తినడం ద్వాదశి పారణం అంటారు. అది చేశాడో లేదో వాడి శరీరం క్షణాల్లో ఒక దివ్య శరీరంగా మారిపోయింది. వైకుంఠ శరీరం అయిపోయింది. వైకుంఠం నుంచి విష్ణుదూతలు వచ్చి, నువ్వు నిజానికి పరమ పాపాత్ముడివి, కానీ అగస్త్య మహర్షి చెప్పినట్లుగా వైశాఖ మాసంలో శుక్లపక్ష ఏకాదశి తిథి నాడు, మోహిని తిథి నాడు ఉపవాసం ఉన్నావు, హరినామ సంకీర్తన చేశావు, స్వయం పాక దానం చేశావు, అన్నిటికీ మించి గురుపత్నికి వస్త్రదానం చేయాలని ఆయన చెబితే అది విని ఆయన ఇచ్చిన చీరనే ఆయన భార్యకు దానం చేశావు. ఈ పుణ్యముల వల్ల శాశ్వతంగా వైకుంఠానికి పట్టుకుపోతున్నాము నిన్ను అన్నారు వాళ్ళు. ఆ విధంగా ధృష్టకేతువు పాప విముక్తి పొంది వైకుంఠానికి వెళ్ళాడు. కాబట్టి రామచంద్ర, నువ్వు కూడా ఈ మోహిని అని పేరు కలిగినటువంటి వైశాఖ శుక్లపక్ష ఏకాదశి తిథి నాడు ఉపవాసం ఉండి దాన ధర్మాలు చేసి నీ ప్రజల చేత చేయించు. దీనివల్ల శారీరక పాపాలన్నీ తొలగిపోతాయి అని వశిష్ఠ మహర్షి చెప్పాడు. రాముడు అలాగే చేశాడు. మనం కూడా ఈ వ్రతం చేసి పాపముల నుండి విముక్తిని పొందుదాం. వైశాఖ శుక్లపక్ష ఏకాదశి మోహిని ఏకాదశి రోజు ప్రతి ఒక్కరూ తప్పకుండా ఏకాదశి వ్రతం ఆచరించి పాపముల నుండి విముక్తి పొందండి. ఏకాదశి పర్వదినములు పండుగల గురించి తెలుసుకోవడానికి Gnrbhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. మరొక ముఖ్యమైన పర్వదినంతో, పర్వదిన విశేషంతో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమః శివాయ.